పొత్తుల్లో భాగంగా ఏలూరు టికెట్ తెలుగుదేశం పార్టీకి కేటాయించడం స్వాగతిస్తున్నామని jenasena పార్టీ ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ రెడ్డప్పల నాయుడు అన్నారు. సోమవారం సాయంత్రం jenasena క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రెడ్డప్పల నాయుడు మాట్లాడారు.
ఏలూరులో తెలుగుదేశం పార్టీకి వెళ్ళింది. దాన్ని స్వాగతిస్తూ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, మేము చేయబోయేటువంటి జర్నీ ఏ రకంగా ఉండాలి అనే దాని మీద మా పెద్దలు కూర్చొని నిర్ణయిస్తారు. దాంట్లో మా టౌన్ పార్టీ అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్ గారు, అట్లాగే పెద్దలు ఎలక్షన్ క్యాంపెయిన్ ఉమ్మడి జిల్లా చైర్మన్ అయినటువంటి కన్వీనర్ అయినటువంటి రాజేశ్వరి గారు, మా పెద్దలు సిరిపల్లి ప్రసాద్ గారు, మా సోదరులు పండు గౌరీ సాయి గారు, చిన్నవారిపేట నుంచి ప్రసాద్ గారు, వాళ్ళంతా ఉండి కొంత కార్యాచరణ అనేది వాళ్ళు రెడీ చేస్తారు. ఏ రకంగా జర్నీ చేయాలనే దాని మీద వాళ్ళు నిర్ణయం చేస్తారు. వాళ్ళ నిర్ణయానికి నేను కూడా కట్టుబడి కార్యకర్తల యొక్క మనోభావాలను ఎక్కడా కూడా దెబ్బతీయకుండా, అట్లాగే మహిళల నుంచి మా సోదరి కావూరి వాణి గారు కూడా ఈ టీంలో ఉంటారు. ఎక్కడా కూడా కార్యకర్తల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా వారి ఆలోచన మేరకు మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్న. తర్వాత కార్యకర్తలు వాళ్ళతో విడివిడిగా మాట్లాడి వారి యొక్క కార్యాచరణని ఇప్పుడు మేము తీసుకున్నటువంటి టీం వాళ్ళే నిర్ణయం చేసి వాళ్ళ నిర్ణయం మేరకు మేము పాల్గొంటాం.
V one V one V one V one V one V one. వందలాది నాయకత్వం న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. V one V one V one. నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. V one V one.
అధిష్టాన నిర్ణయం వెంటనే, అధిష్టాన నిర్ణయం వెంటనే, అధిష్టాన నిర్ణయం వెంటనే. ఏలూరు సీటు జనసేనకి, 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 ఏలూరు సీటు జనసేనకి. నాయకత్వం. నాయకత్వం, నాయకత్వం ఉండాలి. పవన్ గారి వెంటే ఉండాలి. ఏలూరు ఎమ్మెల్యే, ఏలూరు ఎమ్మెల్యే, ఏలూరు ఎమ్మెల్యే, ఏలూరు ఎమ్మెల్యే. వెంటనే.